హాయ్ టు ఆల్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తికి మీకు అపార్థాలు రావడానికి కారణం ఏమిటో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే ఇక్కడ ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అదే విధంగా చెప్పడం అయితే జరుగుతుందండి. నేను 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తున్నాను. 10 కార్డ్స్ అయితే తీస్తాను. First one 4 of swords energy వచ్చింది. సెకండ్ ఎనర్జీ వచ్చేసి 8 of wands energy. Third one వచ్చేసి పేజ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్ వన్ వచ్చేసి 9 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అలాగే ఫిఫ్త్ ఎనర్జీ వచ్చేసి డెవిల్ కార్డ్ వచ్చింది. దీన్ని షో చేయకూడదండి. అలాగే సిక్స్త్ ఎనర్జీ వచ్చేసి 9 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. సెవెంత్ది వచ్చేసి ఎంప్రెస్ వచ్చింది. ఎయిత్ది వచ్చేసి 8 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. నైన్త్ది వచ్చేసి 8 ఆఫ్ సోర్స్. టెన్త్ది వచ్చేసి 3 ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. Bottom of the deck king of cups వచ్చిందండి. ఈ వ్యక్తికి మీకు గొడవలు రావడానికి మీ యొక్క ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదా అతని ఫ్యామిలీ అయి ఉండొచ్చు, మీ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, తన యొక్క బ్రదర్సే కానీ సిస్టర్సే కానీ, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ కానీ, వీళ్ళందరి వల్ల మీరు మీ యొక్క జంట అనేది బ్రేకప్ కావడం అనేది జరిగింది. మీ మధ్యలో ఒకరికొకరు అపార్థాలు, అంటే చిన్న గొడవ కూడా వాళ్ళ మధ్యలోకి వెళ్ళడం, థర్డ్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేయడం వల్లనే మీ గొడవ చిన్న చిన్నగా పెరిగేసి చిరిగి చినిగి అది పెద్ద చాటలాగా కావడం అనేది జరిగింది. ఆ వ్యక్తి చాలా పెద్దగానే చేశారు. అంటే ఏంటంటే గొడవ ఎండ్ కావద్దు, ఇలాగే ఉండాలి. ఎందుకంటే ఈ గొడవ క్లియర్ అయితే మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటారు. మీరు హ్యాపీగా ఉండడం కూడా మీ వ్యక్తి చూసి తట్టుకోలేరు. ఇది కూడా చూపిస్తుంది 8 ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ. అంటే ఈ గొడవ అనేది క్లియర్ అయిపోయి థర్డ్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేసి ఇష్టం లేదని ఒకే టైంలో చెప్పేస్తే తను మీకు లేదా ఒక సెటిల్మెంట్లు అయిపోవడం, మీ లైఫ్లో మీరు తన లైఫ్లో తను ఉండిపోతారు కదా. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండొద్దనే మీ యొక్క గొడవను తను ఏంటంటే నానబెట్టడం అనేది చేశారు. అంటే ఇటు రాకుండా అటు వెళ్ళకుండా మధ్యలోనే డిలే చేయడం. ఈ డిలే చేయడం వల్ల మనకు సీడ్స్ అనేటివి ఉంటాయి. మనకు డ్రైగానైనా ఉండాలి లేదా ఉడకబెట్టుకోవాలి. అవి నానబెట్టడం వల్ల ఎలాంటి యూజ్ అనేది ఉండదు. అంటే నానబెట్టినవి కూడా తినేస్తారా అని అంటారు కదా, దానివల్ల అవి వాటర్లో ఉండుంటాయి. అంటే అటు ఇటు ఎటు యూజ్ కాకుండా ఉంటాయి. యూజ్లెస్ ప్రోడక్ట్గా మిమ్మల్ని మీ పర్సన్ అయితే చేయడం అయితే జరిగింది. దానివల్ల అతనికి వచ్చే లాభం ఏంటంటే మిమ్మల్ని హోల్డ్లో పెట్టి తన లైఫ్ తను చూజ్ చేసుకున్నారు ఆల్రెడీ. అంటే కొత్త లైఫ్ అనేది చిన్న చిన్నగా స్టార్ట్ చేశారు. దాన్ని సెలబ్రేషన్ అనేది చేసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ డెవిల్ కార్డ్ వచ్చింది. ఎట్ ప్రజెంట్ now సిచ్యువేషన్లో ఆ పర్సన్ థర్డ్ పార్టీ తోటి హ్యాపీగా బిందాస్గా ఎంజాయ్ చేస్తున్నారు. అంటే ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ వాళ్ళ కోసం లవ్ అండ్ కేర్ చూపిస్తున్నారు. చాలా అక్కడ ఎమోషనల్గా అన్ని విధాలుగా వాళ్ళకు అనుకూలంగా ఉంటున్నారు. వాళ్ళ యొక్క వ్యక్తిగా మీ పర్సను అనిపించుకోబడుతూ ఉన్నారు. మిమ్మల్ని పట్టించుకోవడం లేదు, మీ జెన్యూనిటీ అర్థం చేసుకోవడం లేదు, మీ బ్యూటీని దేనిని కూడా పనికిరాని మెటీరియల్గా చూస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ తనకి చాలా గొప్పగా కనబడుతుంది. ఆ థర్డ్ పార్టీని కూడా ఈ ఈ వ్యక్తులు ఉంటారు కదా, తన యొక్క ఫ్యామిలీ కానీ, ఫ్రెండ్స్ కానీ, సిబ్లింగ్స్, బ్రదర్స్, సిస్టర్స్ ఎవరో ఒకరు వాళ్ళు క్లబ్ చేయడం అనేది జరిగింది. అంటే మీ యొక్క జంటను చూసి ఓర్చుకోలేక కూడా, అంటే మీ వ్యక్తిలో కొంత ఉంది 50%, ఇతని యొక్క 50% మైనస్ని క్యాచ్ చేసుకొని వాళ్ళు దాంట్లో ఇంకా గొడవలు చెలరేగించి పెద్దగా ఇన్వాల్వ్ చేసేసి దీన్ని పెద్ద మనుషుల మధ్యలకి, పోలీస్ స్టేషన్ల చుట్టూకు, కోర్టులకు లాగడం. అంటే తను ఏంటంటే ఎక్కడో తనకి నచ్చినట్టుగా డబ్బులు పెట్టి అనుకూలంగా మార్చుకోవడం, ఇలా చేస్తూ రొటీన్గా చేస్తూ మీ యొక్క గొడవని డిలే చేస్తూ అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. తనకి మీకు గొడవలు రాబట్టి అయితే చాలా రోజులైతే అవుతుంది. మినిమము ఒక 6-7 ఇయర్స్ కూడా అవుతుంది. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి. లవర్స్ అయిన అనుకోండి, మీకు ఒక 6-7 మంత్స్ అయితే అవుతుంది. ఇంత పీరియడ్లో కూడా మీరు ఎప్పుడు తనతోటి ఆన్ అండ్ ఆఫ్సే కానీ హ్యాపీగా ఉన్నది లేదు. ఏ రోజు కూడా మిమ్మల్ని మీలాగా చూసింది లేదు. మీరు మంచి అన్ని సఫిషియెంట్గా గుడ్, ఒక good and well settled person. But ఏంటంటే తను అంటే పిచ్చి వాళ్ళ చేతులకి బంగారం ఇచ్చినా లేదా రంగురాళ్ళని ఇచ్చినా పెద్దగా వాళ్ళు యూజ్ చేసుకోరు అనమాట. ఇప్పుడు మీ వ్యక్తి కూడా అలాగే అనమాట. మనకు ఒకటి ఉంటుంది, కొందరికి ఏంటి అంటే మల్లె పువ్వు దాని స్మెల్ చూడమనిస్తే దాన్ని తీసి పడేస్తారంట. అలాంటి వ్యక్తులు కూడా ఉంటారనమాట. మీ వ్యక్తి కూడా అలాంటి కేటగిరీకి చెందిన పర్సనే. అలాంటి మిమ్మల్ని పక్కన పెట్టేసి రంగురాళ్ళ కోసం వెంపర్లాడుకుంటూ వెళ్ళడం, వాళ్ళతోటి కొత్త లైఫ్ స్టార్ట్ చేయడం, వాళ్ళతోటి లస్ట్ తోటి ఎంజాయ్ చేయడం, ఇలా చేస్తూ తన యొక్క సంతోషాన్ని వాళ్ళ దగ్గర వెతుక్కోవడం అయితే జరిగింది. 8 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. అక్కడ కొత్త లైఫ్ అనేది తను స్టార్ట్ చేశారు. అపార్థాలు రావడానికి మీరు తనని ఇప్పుడు ఎందుకు మీకంత ఆ వ్యక్తి పైన కూడా కోపం అని అంటే మీకు తన పైన కాదు, తను చేసే పనులపైన కోపం. ఆ వ్యక్తి పైన మీకు ఎలాంటి ద్వేషం అనేది లేదు. వ్యక్తి అంటే చాలా ఇష్టం, తను ఎప్పుడెప్పుడు వస్తారని ఎదురు చూస్తున్నారు. బట్ ఏంటంటే తను మీ దగ్గర పెట్టాల్సిన ఎఫర్ట్స్, మనీ, లవ్, కేర్ అన్నీ కూడా థర్డ్ పార్టీ దగ్గర చూపిస్తూ ఉన్నారు. అంటే మీ గురించి ఏమాత్రం ఆలోచించలేదు. ఒకవేళ మీ లైఫ్లో కిడ్స్ కనుక ఉంటే వాళ్ళ గురించి కూడా తను పట్టించుకోలేదండి. తన లైఫ్ తనది, నా ఎంజాయ్మెంట్ నేను, నా ఇష్టం, నువ్వెవరు నన్ను ప్రశ్నించడానికి, నీకు నచ్చితే ఉండు, లేదంటే వెళ్ళిపో, నువ్వు నన్ను అడగొద్దు, నువ్వు నన్ను ఎలాంటి క్వశ్చన్ చేయకూడదు అనడం, మీవన్నీ లాక్కోవడం. మీరు ఎక్కువగా నిలదీశారనుకోండి మీ పైననే ఏంటంటే మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం. మీరు ఎవరైనా కూడా మేల్ అయినా ఫీమేల్ అయినా మీ యొక్క బంధంలో డామినేటింగ్ మాత్రం మీ యొక్క వ్యక్తిదే, మీదైతే ఏమాత్రం ఉండదు. తన చుట్టూ ఉన్న వాళ్ళకి తనకి ఇప్పుడు ప్రజెంట్ నో సిచ్యువేషన్లో రెస్ట్రిక్షన్స్ అయితే పెడుతూ ఉన్నారు. అంటే తను వాళ్ళు చెప్పినట్టే వినాలి. థర్డ్ పార్టీ 100% ఈ పర్సన్స్కి ఎఫర్ట్స్ పెడుతుందా, తనతో సంతోషంగా ఉంటుందంటే ఈ వ్యక్తి థర్డ్ పార్టీకి ఎమోషన్స్ ఇస్తున్నారు. తన లైఫ్లో అదర్ పర్సన్ వేరే వాళ్ళైతే ఉన్నారు. అంటే ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో మీరు ఎలాగైతే ఆప్షనో అలాగే థర్డ్ పార్టీ లైఫ్లో కూడా మీ యొక్క వ్యక్తి ఆప్షన్ మాత్రమే, తనే 100% అయితే కాదు. మీరు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళకి మీరు ఇంపార్టెంట్ అండి. బట్ మీరు తను వాళ్ళకి అలా కాదనమాట, ఆప్షన్స్ ఉన్నాయి తనకు కూడా. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. అలాగే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. కర్కాటక, వృచ్చిక, మీన రాశులు ఉన్నారండి. ప్రతి ఒక్క రాశి వాళ్ళు అయితే ఉన్నారు. మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 6 అండి. 6, 25, 21, 22, 29, అన్నీ 20సే వచ్చినాయి. 18 అండి. 3 మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు ఉన్నాయా లేవా కామెంట్లో పెట్టండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి వారి యొక్క నేమ్లోని మొదటి లెటర్ అండి. నేమ్లోని మొదటి letter G letter, X letter, W letter, H letter, V letter, K letter, Z letter ఇవి రావడం అయితే జరిగిందండి. తనకి ఎలాంటి ఎమోషన్స్ అయితే మీ పైన లేవు. తన ఎఫర్ట్స్ అన్నీ కూడా థర్డ్ పార్టీ పైననే పెట్టడం కోసమే మిమ్మల్ని వదిలేశారు. వీళ్ళందరి వల్లనే మీరు బ్రేకప్ కావడం అనేది జరిగింది. ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అంటే ఎవరో థర్డ్ పార్టీస్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం, మిమ్మల్ని తక్కువ కేర్గా చూసుకోకపోవడం, అంటే మంచిగా అతి జాగ్రత్తగా భద్రంగా దాచుకుంటేనే రిలేషన్షిప్ అనేది ఉంటుంది. ఏది ఉన్నా మీ ఇద్దరి మధ్యలో బంధం పరంగా క్లబ్ అయిన వాళ్ళ మధ్యలోనే ఉండాలి. కానీ ఏంటంటే చీటికి మాటికి థర్డ్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేస్తూ మీ ఎమోషన్స్ తోటి ఆడుకుంటూ మిమ్మల్ని ఏడిపించుకుంటూ క్షణ క్షణం మిమ్మల్ని హర్రర్ మూవీస్ చూపిస్తూ టెన్షన్ పెడుతూ ఒక సైకోలాగా తన యొక్క బిహేవియర్ వండుకుంటూ మీకు ఒక పైశాచికత్వం అనేది చూపించుకుంటూ తను పెయిన్ అనేది ఇచ్చుకుంటూ మీ యొక్క రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళడం అయితే జరిగింది. అందుకు తన వాళ్ళు కూడా తనకి హెల్ప్ చేయడం, మీరు వాళ్ళందరినీ చేజ్ చేయలేక మీరు మీ లైఫ్లో మీరైతే ఉంటున్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవి మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.